That's it. Okay, wonderful. That's change.
Come on, let's go.
Hi. Excuse me. Can I have your photograph? Kacha. At least your eyes, the nose. Okay, lips. Come on, say something.
You kacha. You know Anita, right?
Kachak. <laughs> I'm Vijay.
I'm Prakash.
Nice meeting you.
Please come.
Sure.
Would you like a Coke?
Why not?
Here.
Thanks. Anitha photo మీరు బెడ్రూమ్లో పెట్టుకోవాలని ఆశపడ్డారు కదా, ఆ విషయం మాట్లాడదామని వచ్చాను.
మీరు అనితకి ఏమవుతారు?
Friend, just friend, that's all.
I see.
తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి. తనకి ఫాదర్ ఉన్నా లేనట్లే.
Oh, no problem. But నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి.
ఏం అక్కర్లేదు, అనిత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్. చెప్పండి, ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం?
లుక్, నెవర్ మైండ్. నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
చెప్పండి.
కండిషన్ నెంబర్ 1, నేను కట్నం తీసుకోను.
Great.
Grab seat.
Sure.
Condition number 2, నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి. చాలా సింపుల్గా జరగాలి.
Oh గ్రేట్.
అది నా మొక్కు. నా తరపున ఎవరు రారు. అని తరపున మీరు వస్తే I'll be more than happy. మీరు you can take photographs. కచాక్, you can take my job.
కచాక్.
Condition number 3, పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను.
చెప్పండి.
ఎందుకంటే పెళ్లి కొడుకు గుండుతో ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది కదా. These are my conditions.
నాదో కండిషన్.
ఏంటి?
అనిత చాలా మంచి పిల్ల, తన్ని మీరు బాగా చూసుకోవాలి.
షూర్.
నాకు మీ డెకరేషన్ నచ్చింది.
You mean this thing?
No no, this thing.
Oh, thank you.
మీలాంటి మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం. ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో కలుద్దాం. ఓకే?
షూర్. కచాక్.
కచాక్. టిఫిన్ ఎవరు చేశారు? వంట మల్లిగాడా?
కాదండి, నేనే చేశాను. బాలేదా?
బ్రహ్మాండంగా ఉంది, అద్దరింది. రా నువ్వు కొంచెం.
ఎందుకురా ఏడుస్తున్నావు?
వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా బాబాయ్, అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నాను. నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకుంటాను.
ఆ మొగుడు బెళ్ళాలేదో సరదాగా ముచ్చట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగా మీరెందుకండి?
నువ్వు పోరా. ఒరే విజయ్, మీరిద్దరూ ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా.
రారా. కష్టాలేమిట్రా?
అప్పుడే మర్చిపోయావా? ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ పొందడం కోసం వాళ్ళింట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి ఎన్ని కష్టాలు పడ్డావు. ఆ డైరీ సంపాదించాక నాకు ఫేస్ రీడింగ్ వచ్చు అని చెప్పడానికి ఇంకెన్ని కష్టాలు పడ్డావు. ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు. అందుకే పెద్దలు అంటారు కష్టే ఫలి అని.
డైరీ ఏంట్రా? డైరీ ఏంట్రా సన్నాసి?
చెప్పేశారా? అయ్యో హరిశ్చంద్ర, నీ నోట్లో నువ్వు గింజ నానదు కదా తండ్రి. వస్తానమ్మా, వెళ్ళొస్తాను విజయ్.
శాంతి, కాదు నేను చెప్పేది విను.
నాతో మాట్లాడకండి. ఏంటి వినేది? నా డైరీ కొట్టేసి ఫేస్ రీడింగ్ వచ్చని నన్ను మోసం చేశారు.
శాంతి, నేను ఆ డైరీ కొట్టేసింది నీ మనసు కొట్టేయడం కోసం.
మోసం, కుట్ర, దగ.
నువ్వెన్ని పేర్లైనా పెట్టుకో, నీ ప్రేమ కోసం, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఒక చిన్న డెకరేషన్ ఇచ్చాను. Take it easy. నీకు విషయం తెలుసా? నిజానికి నాకు ఐడియా ఇచ్చింది మా
అనిత. నేను కాదు, సత్య హరిశ్చంద్ర.
నేను ఏడుస్తున్నాను కదా శాంతి. నా
అంటే అనిత చెప్తేనే నన్ను ప్రేమించారన్నమాట.
నో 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 నో, నేను ప్రేమించానని చెప్తే అనితే ఆ ఐడియా ఇచ్చింది. నీ మనసు కష్టపెట్టినందుకు I'm really sorry darling.
నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను.
Thank you.
కానీ ఇంకోసారి మోసం చేయరని నాకు ప్రామిస్ చేయండి. అబ్బా, ఏంటది?
ఏ ఇటు కూడా ప్రామిస్ చేయాలా?
చెప్పండి.
Hey guys, hi.
Hi.
Hey, how are you?
Fine.
Fine. Friends, look there. Sarika, is that Prakash wife?
Yes yes.
Hi Mrs Prakash.
Hi.
ఏంటి చాలా అనీజీగా ఉన్నట్టున్నారు?
ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు, తన కోసం వెయిట్ చేస్తున్నాను.
అలాగా, ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే.
కార్ పార్క్ లోనా?
ఈరోజు పార్టీ చాలా బాగా జరిగింది కదా.
Really wonderful.
ఏమిటా సైలెన్స్? ఓ, ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించా? Look, leave it and forget it, okay? Come on, speak to me. ఎవడో చచ్చినట్టు ఏమిటా మౌనం?
అవును, చచ్చిపోయాయి ఆశలు, కోరికలు అన్నీ చచ్చిపోయాయి.
ఓ
మీ మీద పెట్టుకున్న నమ్మకం, గౌరవం అన్నీ చచ్చిపోయాయి.
ఏ, don't be silly. Photography నా ప్రొఫెషన్. నేను అందమైన అమ్మాయిని తాకడం, అందమైన అమ్మాయిలు నన్ను తాకడం, it's part of my job, it's a game. చూడు, ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ అఫేర్. ఇలాంటి దృశ్యాలు చూడడం, ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు. తప్పు, బ్యాడ్. మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో. చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు. Understand? You better understand.
Yeah, hold it.
Hey, no!
Hold. Yeah, that's the look. Hold it, hold it.
Prakash,
Out.
నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, కానీ
ఏ ఇప్పుడు నా మంచితనానికి ఏం మచ్చ వచ్చింది?
నీ చెడ్డతనం గురించి అనిత నాకు అంతా చెప్పింది. ప్రకాష్, నువ్వు అడ్డమైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనితకు అన్యాయం చేస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను. మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నిన్ను ఇక్కడ.
ఏం చేస్తా? Come on, tell me. Who the hell are you?
నేనెవరినా? Anitha ఫ్రెండ్ని.
Oh, okay, friend కదూ, ఫైన్. అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను, జాగ్రత్తగా విను. అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట వాడిస్తాను, అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు. నువ్వు ఫ్రెండు కదూ, డ్రాయింగ్ రూమ్ దాకా రా, కాఫీ నీళ్ళు ఇస్తాను, తాగు, కబుర్లు చెప్పు, వెళ్ళిపో, అదే ఇస్తాను. అర్థమైందా?
ప్రకాష్,
ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా, నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చినా నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది. అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గింజుకుంటున్నావు అంటే నువ్వు తన కన్నవా? కాదు. తమ్ముడువా? కాదు. చుట్టానివా? కాదు. అదేమిటంటే ఫ్రెండ్ అంటావు. You and your friendship can go to hell. Lights off.
ఊరికే ఆలోచించుకురా నాన్న, ఇంకా ఆ విషయం గురించి మర్చిపో.
ఎలా మర్చిపోమంటావు నాన్న? అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకరా, కాఫీ తాగి కబుర్లు చెప్పి వెళ్ళిపో. అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్లోనూ తలదూర్చుకుంటాడా?
వాడన్న మాటలో తప్పే ఉందిరా. ఒకప్పుడైతే అనిత నీ ఫ్రెండు, ఇప్పుడు వాడి పెళ్ళాం.
పెళ్ళం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ కాకుండా పోతుందా? అనిత నాకేం కాదా? అంటే మా ఫ్రెండ్షిప్కి అర్థం లేదా? తన మంచి చెడ్డ చూడాల్సిన బాధ్యత నాకు లేదా?
అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయిందిరా.
అదేంటన్నా నువ్వు అలా అంటావు?
నేనేంట్రా, మేడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు. ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెడితే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి. కానీ తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా?
అంటే అనిత జీవితం నాశనం అయిపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా? నాన్న, నీకు తెలుసు, అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు. తండ్రి ఉన్నా లేనట్టే. నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతుంది చెప్పు? ఒక స్నేహితుడిగా, రే మళ్ళీ నువ్వు చెప్పరా, ఒక స్నేహితుడిగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప? చెప్పరా.
చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా? ఆడా మగ మధ్య స్నేహితం ఏంటో ఈ బుర్రకింతవరకు తట్టలేదు. నా అలాగే అనితమ్మ గారి మూడు కూడా మీ స్నేహితం అర్థం అయి ఉండదు.
ఇలా రా నాన్న, నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయే తప్ప తగ్గవు. అయినా మొగుడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం. వాడంతా అవే సర్దుకుపోతాయి. నువ్వు అనవసరంగా వరి అయ్యి టెన్షన్ పడకు. అనిత చాలా మంచి పిల్ల, దేవుడు ఆ అమ్మాయికి అన్యాయం చేయడు,
నిజంగా అనిత జీవితం బాగుపడుతుంటావా నాన్న?
తప్పకుండా బాగుపడుతుందిరా.